నమస్తే అండి. గత వైసీపీ హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు, ఇంటింటికి రేషన్ అని రేషన్ బండ్లను, ఎండియు వెహికల్స్ని తీసుకొచ్చారు. అయితే ఈ వ్యవస్థల్లో పనిచేసినటువంటి సిబ్బంది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో చాలామంది జగన్మోహన్ రెడ్డిని తిట్టుకోవడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారింది. సరే, ప్రభుత్వం మారింది కాబట్టి వాలంటీర్ వ్యవస్థను తీసేస్తారేమో అని ఉంది కాబట్టి 2.5 లక్షల మందికి పైగా వాలంటీర్లు ఉన్నారు. అయితే పర్వాలేదులే, బాబు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి కోసం రాష్ట్ర అభివృద్ధి చేస్తారు కాబట్టి మనకి ఇచ్చినటువంటి 5,000తో రాష్ట్రం ఏమైనా నష్టపోతుందేమో కాబట్టి రాష్ట్రం అభివృద్ధి చేస్తారు కాబట్టి బాబు గారు రాష్ట్రాన్ని నాశనం కాకుండా కాపాడటానికే మనల్ని పక్కన పెట్టేస్తున్నారు కాబట్టి మంచిదే అని అనుకుంటారా? అట్లా అనుకోరు. అట్లాగే రేషన్ బండ్లలో పనిచేసినటువంటి ఎండియు వెహికల్స్లో పనిచేసినటువంటి సుమారుగా 70,000 మంది వరకు కూడా సిబ్బంది పనిచేస్తున్నారు. అయితే వాళ్ళందరూ కూడా ఇదివరకు జగన్కు మాకు 5,000 అని వాలంటీర్లు తిట్టుకున్నారు. ఒక రోజంతా పని చేస్తే 5,000 రూపాయలు ఇస్తారా వేతనం అని వాలంటీర్లు తిట్టుకున్నారు. ఈ పని ఒత్తిడి ఏంట్రా బాబు అని సచివాలయ సిబ్బంది తిట్టుకున్నారు. ఈ రేషన్ బండ్ల వాళ్ళు కూడా మాకు ఇచ్చేదేమో 20,000, 10 రోజులే పని, మిగతా రోజులు ఎట్టా బతకాలి అని వాళ్ళు తిట్టుకున్నారు. ఇంకా మద్యం దుకాణాల్లో, గవర్నమెంట్ షాపుల్లో, మద్యం షాపుల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఒక 20,000 25,000కు వాళ్ళని జీతం ఇచ్చి పెట్టుకున్నారు. వాళ్ళంతా మా జీవితం ఇలానే ఉంటుంది, ఇంతకంటే మెరుగుపడేటటువంటిది లేదు అని వాళ్ళు బాధపడ్డారు, జగన్ని తిట్టుకున్నారు. ఇప్పుడు వాళ్ళని కూడా 12,000 మందికి పైగా వరకు ఉంటారు, వాళ్ళని తీసేస్తున్నారు. వీళ్ళంతా కలిపితే ఎంతమంది అవుతారు అని అంటే కొన్ని లక్షల మంది అవుతారు. దీంట్లో 40% మంది కూడా వాలంటీర్లు కావచ్చు, అలాగే సచివాలయ సిబ్బందిలో కావచ్చు, అలాగే రేషన్ బండ్లలో పనిచేసిన వాళ్ళు కావచ్చు, అలాగే గవర్నమెంట్ మద్యం దుకాణాల్లో పనిచేసిన వాళ్ళు కావచ్చు, 40 మంది వరకు కూడా టీడీపీకి సంబంధించిన వారు, జనసేన, బీజేపీకి సంబంధించిన వారు ఉంటారు. కానీ ఈ కూటమి వాళ్ళు మాత్రం వీళ్ళందరూ కూడా వైసీపీకి చెందిన వాళ్ళే అనేటటువంటి విధంగా క్యాలిక్యులేషన్ చేసుకుంటారు. కానీ వాళ్ళంతా వైసీపీకి అయితే ఓటు మొన్న వేయలేదు, టీడీపీకో జనసేనకో బీజేపీకో 40% వరకు కూడా తప్పనిసరిగా వెళ్ళుంటుంది. అయితే ఇప్పుడు ఇకను చూసుకుంటే ఈ క్యాలిక్యులేషను మాకు ఈ ప్రభుత్వం వచ్చి మమ్మల్ని పీకేశారు, మమ్మల్ని ఇలా చేసేసారు, మమ్మల్ని రోడ్డును పడేశారు అనేటటువంటి విధంగా ఉంటారు. కాబట్టి ఇది రేపొద్దున్న మరలా ఎన్నికలు జరిగేటప్పుడు ఇది వైసీపీకి కలిసి వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. నమస్తే.